బ్రహ్మదేవ ఓ శ్రీహరి తమరిరువురి రాకతోటి ఇక మా చింత సరళతరమవగలదు ఎట్టి చింత పరమశివ మనము మహిషాసురుని స్వర్గప్రవేశమును ఆపలేకపోయినందుకు చింతగా ఉన్నది ఇట్టి వివసత్వము మన త్రిమూర్తులకు చింతాకారకము కాదా పరమశివ ఈ వివసత్వమునకు ముఖ్యముగా నేను మహిషాసురునికి ఇచ్చిన వరము ఒక ప్రత్యేక కారణం కానీ దానితో పాటు ఇంకొక సత్యము ఉన్నది దానముల ఉత్కర్ష కూడా స్వేచ్ఛతోటి ఇంకా విధి విధానాన్ని అనుసరించి జరుగుచూ పూర్వము దానవులు బలప్రయోగంతో పృథ్వీ స్వర్గముల పైన ఆధిపత్యమును సాధించినది ఇకవారు అటుల చేయుటయే వారి పతనమునకు సర్వనాశనమునకు కారణం కానీ ఇంతకు పూర్వము మనం ఎప్పుడు ఇంత వివసలము కాలేదుగా బ్రహ్మదేవా మహాదేవా తమరు బహుబాగా ఎరిగిన సత్యమే కదా మహిషాసురుని అంతమునకు ఇప్పుడు అధిక కాలము పట్టదు బ్రహ్మదేవుల వరమును అనుసరించి ఒక స్త్రీ శక్తి వలన మహిషాసురుడు అంతమవుతాడు ఆమె జ్యోతి రూపమున విరాజులు త్రిదేవి మణుల దేవీస్వరూపములు ఇప్పుడు మనము ఆమెను ఆవాహన చేయవలే ఓ పరమశివ ఓ శివశంకర మా దేవతల ఉద్ధరణ తమరి వలనే జరగగలదు తమరే ఆ మహాశక్తిని ఆవాహన చేయగలదు ఆమె మాతా పార్వతి లక్ష్మి ఇంకా సరస్వతల రూపమందు ఈ సమయము కొరకే ఏదో అజ్ఞాత స్థలమునందు విరాజులుతున్నది ఓ శివశంకర మాత పార్వతి ఆ ఆదిశక్తి రూపమే కదా ఆది కాలమును తమతో పాటు ప్రత్యక్షమైన తమ త్రిమూర్తుల అభిన్న శక్తులు ఈ సమయమును తమ ఆవాహనకై ప్రతిష్ఠిస్తూ ఉన్నవి పరమశివ కృపతో జాగు చేయకండి మహిషాసుని సంహరించి ఈ జగతని ఉద్ధరించు తట్టు కృపతో జగన్మాత జగదంబను శీఘ్రమే ప్రత్యక్షం చేయండి పరమశివ ప్రత్యక్షం చేయండి महाशक्ति परम शक्ति जगन्माता जगदंबा, जगतम्बा अवतरणवले ओ हा शक्ति ओ हा शक्ति परम शक्ति ओ जगदंबा, ओ, जगन्मा। ओ, जगन्मा। ओ

విశ్వకర్మ యొక్క ప్రణామం స్వీకరించండి మాత ఓ జగదంబ మాత యమధర్మరాజు ప్రణామములు స్వీకరించండి we

పరమశక్తి మహాశక్తి మాపై దయ చూపండి మాత మాపై దయ చూపండి మమ్మందరినీ భయభీతులను చేయిచున్న దుష్ట దానవుడు ఆ మహిషాసు సంహరించి ఈ జగతిని దానవుల హింసల నుండి ఈ జగతిని దానవ శక్తి బాధల నుండి విముక్తి కలిగించండి మాత విముక్తి కలిగించండి అట్టహాసము ఇది ఎవరు మా యొక్క శక్తిని రెచ్చగొడుతున్నవారు చెప్పు ఎవరు వారు ఎవరి వద్ద సమాధానము లేదా ఎవరికీ తెలియదా కానీ మేము తప్పక తెలుసుకొనగలము మేమే స్వయంగా చూచతం వారు ఎవరైనది మహిషాసురుడిని రెచ్చగొట్టేటటువంటి దుస్సాహసము చేయుటయా నీ వంటి అనుపమాన అద్భుతమైన అపూర్వ రూపము మా జీవితమందు మొదటి మారు చూచుచున్నాము మా పేరు మహిషాసురుడు ఇక స్వర్గాధిపతి ఇంద్రుని పరాజితులు చేసి మేము స్వర్గముపై మా అధికారమును సంప్రాప్తించుకున్నాము సృష్టి రచనను పాలనను ఇంకా సంహారము చేసేడి బ్రహ్మ విష్ణువు మహేశులు కూడా కోరినా మాకే అహితము చేయలేకపోయినాడు దీనితో నీకు మా పరాక్రమము గురించి నమ్మకము కలిగియుండు ఇక నీ యొక్క మనస్సు మమ్ము అజేయునిగా పరాక్రమునిగా ఒప్పుకొనినా మేము నిన్న ఆహ్వానిస్తున్నాం రా మా మహారాణివి అయ్యి స్వర్గమందే కాక ముల్లోకములలోనూ కల శ్రేష్ఠ సుఖములు మాతో కలిసి అనుభవించు నీ అట్టహాసము కూడా నీ రూపము వలనే మనస్సును సమ్మోహింపజేయచున్న దుర్బల మనస్కులైన ప్రాణులు మరి ఈ నీ అట్టహాసముతో భయభీతులు కాగలరు కానీ మేము దానవులము మా ఉపస్థితి మాత్రముననే ప్రాణులు భయభీతులయ్యదు నీ అట్టహాసానికి ప్రసన్నులమయ్యాము మేము నీ రూపము చూసి ఎంతో ప్రసన్నులమైనాము దేవేంద్రుణ్ణే దాసునిగా చేసుకుని ఇచ్చకల ఈ మహిషాసురుడు నీ దాస్యమును స్వీకరించుటకు ఆతురతతో ఉన్నాడు మా మస్తకములు నీ ఎందు ఉంచినాం మా ప్రేమ నివేదనని నీవు స్వీకరించు సుందరి మాకు ఏమనిపిస్తున్నదంటే నీవు మా కొరకే ప్రత్యక్షమైనావని సుందరి మా నీవు పరమ పురుషుడైన ఒక్క పరమాత్మ తప్ప అన్య పురుషులెవరూ కూడా నాకు ఇష్టము కారు ఎందుకన నేను ఆ పరమాత్మ పురుషుని ప్రకృతిని ఓ మహిషాసురా ఈ సమయమున మోహముతో నీ హృదయము ప్రదూషితమైనది అది నన్ను తాకను కూడా తాకలేదు అందుచే దానవులకు నిర్దేశించిన నివాసమైన ఆ పాతాడ లోకమునకు తిరిగిపో ఇచ్చట నీ స్వార్థమేది సిద్ధించబోదు ఇప్పుడిక నిన్ను పొందనిచు మా జీవితము వ్యర్థము సుందరి మాటని ఒప్పుకో మా ప్రేమ నిమంత్రణని స్వీకరించు మేము జీవితాంతము నీ చరణదాసునిగానే ఉండిపోయము మహిషాసురా ఇక నీవు నేను లేక యుద్ధము చేయి నీవు ఆ యుద్ధమందు నన్ను గెలిచిన ఏడలా నేను ఇక శాశ్వతముగా నీదానమయ్యదను ఓ సుందరి నీ వంటి కోమలాంగిపై ప్రహారము చేయుటకు మా మనస్సు లేదు అది పిరికి వారి పని నా వంటి వీరులది కాదు వాదన ప్రేమ నివేదన చాలా అయినది ఇప్పుడింకా అవన్నీ ఆపవలసినది మాకు నీపై బలప్రయోగము చేయాలని లేదు అందుచే మా మాట విను మా వెంట స్వర్గమునకు రా ఏ నీకు హితమైనది దుష్ట మోహమని అగ్ని నీ బుద్ధిని ఉక్కి చేసినది దుష్టత్వం యొక్క ఛాయ నీ ఆత్మను కప్పివేసినది అజ్ఞానాంధకారము నీ మనసుపై ఆవరించినది ఇక ఇప్పుడు మృత్యువు నిన్ను సమీపించుటకు ఆతురతతోయి ఉన్నది అందుచే ఆఖరి మారు నిన్ను హెచ్చరించి చూయన్నాను వెంటనే పాదారలోకమునకు వెళ్ళిపో లేదంటే నాతో యుద్ధము చేయి ఈ యుద్ధములో నిన్ను అంతమొందించి నేను శాశ్వతముగా మానవులను దేవతలను భయముక్తులను చేసెదను భయముక్తులను చేసెదను భయముక్తులను టము చేసి నీవు మా ప్రేమ నివేదనని తృణీకరించి మమ్మ యుద్ధములకు ప్రేరేపిస్తున్నావు ఇక మేము నిన్ను తప్పక అంతము చేసేదము